హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీతో మాట్లాడాలనుకున్నటువంటి టాపిక్ ఏంటంటే, ప్రతి ఇంటిలో కూడా మనం చూసేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం. అదేంటంటే అన్నదమ్ముల మధ్య సంబంధాలు ఎలా ఉంటున్నాయి అనేటువంటి ఒక టాపిక్ గురించి ఈరోజు మనమైతే చర్చించుకుందాం. నాదైతే కనుక ఒక చిన్న డౌట్ అండి. మామూలుగా మన అందరం కూడా చిన్నప్పటి నుంచి మన ఇళ్ళల్లో, మన బంధువుల ఇళ్ళల్లో, మన చుట్టుపక్కల వాళ్ళ ఇళ్ళల్లో కానీ మనకు తెలిసిన మట్టి ఎక్కడ చూసినా ప్రతి అన్నదమ్ముల మధ్య కూడా ఆస్తి వల్ల కానీ, లేదా ఆడవారి వల్ల కానీ, వాళ్ళ మధ్య ఉన్నటువంటి వేరే ఏదో ఒక లావాదేవీల వల్ల కానీ ఖచ్చితంగా గొడవలు అవ్వడం, వాళ్ళు విడిపోవడం, ఏదో ఒక మాట పట్టింపు రావడం మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం అన్నమాట. అంటే కలిసి ఉండి ఉన్న వాళ్ళని ఎక్కడో 0.00 అని చెప్పి మనం అనుకోవచ్చు తప్ప కానీ అస్సలు ఇక 99% అయ్యే మనం చుట్టూ చూస్తూనే ఉన్నాము, అదే జరుగుతూ ఉంది. నాదైతే ఒక చిన్న డౌట్, మీ అందరిని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. అదేంటంటే, అసలు గొడవలు జరగడానికి కుటుంబంలో, అంటే అప్పటి వరకు వాళ్ళు కలిసి ఉన్నా లేదా మ్యారేజ్ అయిన తర్వాత ఎవరికాళ్ళు విడిగా సంసారాలు చేసుకుంటున్నప్పటికి కూడా వాళ్ళ మధ్య వచ్చేటువంటి తగాదాలు ముఖ్యంగా బేసిక్గా ఆస్తి గొడవలే కానీ ఇంకొక గొడవలు అయినా కూడా కారణం వాళ్ళకు వచ్చినటువంటి భార్యలు అంటారా, లేదా ఆ అన్నదమ్ముల మధ్య సరైనటువంటి సఖ్యత, లేదా వాళ్ళ మధ్య ఉన్నటువంటి కమ్యూనికేషన్ గ్యాప్ ఏదన్నా కారణం అంటారా? మీరైతే మీ దృష్టిలో ఏమనుకుంటున్నారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కనుక తెలియచేయండి. మీ కోణంలో మీ మోస్ట్ ఆఫ్ the people ఎలా ఉంటారు అని చెప్పని. ఒక్కటండి, బయట నుంచి వచ్చేవాళ్ళు ఆడవాళ్ళు ఒకళ్ళ ఇంట్లో ఇద్దరు ఉంటారు, ఒకరు ఉంటే ఇక సమస్య లేదనుకోండి, నలుగురు, ఐదుగురు, ఆరుగురు, పూర్వకాలంలో అయితే ఎంతోమంది సంతానం ఉంటారు ఖచ్చితంగా కూడా. ఒక తండ్రి అందరూ కలిపి, ఇదివరకు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కాబట్టి అందరూ కలిసి ఉండడం, అందరూ కలిసి వ్యాపారాలు చేయడం, ఉమ్మడిగా ఉండడం, ఇవన్నీ కూడా పూర్వకాలం మనం చూస్తాం. కానీ కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఎలా అయినా కూడా ఏదైనా క్లాషెస్ వచ్చి వాళ్ళు విడిపోవడం అయితే గ్యారంటీ. అది కొంతమంది అయితే కనుక మొదట్లోనే చక్కగా అన్నీ సర్దుకొని ఎవరికాలు పంచుకొని చక్కగా రిలేషన్ మెయింటైన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా లేరు అని అయితే కనుక నేను చెప్పలేను. కొంతమంది అయితే కనుక కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు వాళ్ళు పగలు అవన్నీ కూడా క్యారీ చేస్తూ ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది అలా కాకపోయినా కోర్టుల చుట్టూ కానీ, గొడవలు పడ్డం కానీ, వాళ్ళు వీళ్ళు విద్వేషాలతో రగిలిపోయే వాళ్ళు కూడా ఇప్పటికీ ఉన్నారు. అప్పటి వరకు బాగానే ఉంటుంది, పెళ్ళి అయ్యే వరకు బాగానే ఉంటుంది. పెళ్ళి అయిన తర్వాతే ఎందుకు ఇటువంటి లోపాలు వస్తున్నాయి అంటే, పూర్తిగా నేనైతే ఎవరిని కూడా, అంటే అటు ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ మీరే తప్పు అని నేను అంటలేదండి. ఎందుకంటే అందరూ కూడా 100కి 90% పర్ఫెక్ట్గా ఉండేటువంటి వాళ్ళు క్యారెక్టర్లో కానీ బిహేవియర్లో కానీ నేనైతే కనుక ఉంటారని చెప్పలేను.
ఎందుకంటే అందరూ మహాత్ములు కారు కాబట్టి. ఒక్కటి ఆలోచించండి, పెళ్ళై వేరే ఇంటి నుంచి వచ్చినటువంటి ఆడవాళ్ళు కొన్ని భర్తలకో లేదో ఏదో ఒకటి రకం అంటే మనకు నచ్చకపోవడం, అది ఏ విషయమైనా అవ్వచ్చు, ఆస్తి పంపకాలు కానీ లేదా ఇంట్లో ఏదన్నా చిన్న చిన్న గొడవలు కానీ ఏదైనా అయితే చెప్పినప్పుడు దాంట్లో ఎంతవరకు నిజానిజాలు ఉన్నాయని ఆలోచించవలసినటువంటి బాధ్యత కుటుంబ పెద్దలుగా కానీ లేకపోతే అన్నదమ్ముళ్ళు ఎవరైతే వాళ్ళ భార్య వాళ్ళకి చెప్తుంది కదా, అది ఆలోచించేటువంటి విజ్ఞత కానీ మీకన్నా వయసులో పెద్ద అయినటువంటి భర్త ఆలోచించలేరు. ఒక మాట చెప్పండి, అది ఎంతవరకు చెప్తున్నారు వాళ్ళు, అది ఎంతవరకు నిజమని చెప్పని ఒక్కసారి ఆలోచిస్తే మీకే నిజానిజాలు తెలుస్తాయి కదా. దాన్ని మానేసి ఒక్క వైపు నుంచే మనం ఎప్పుడు కూడా ఏ కోణాన్ని కూడా ఆలోచించకూడదండి. ఎందుకంటే మనం ఎన్నో సంవత్సరాల నుంచి తల్లిదండ్రుల దగ్గర ఉంటాం, అలాగే అన్నదమ్ముల దగ్గర కూడా మనం పెరుగుతూ ఉంటాం. వాళ్ళేంటో తెలుస్తుంది మనకి, వీళ్ళేంటో తెలుస్తుంది. ప్రతిసారి కూడా ఒకరిలో ఉన్నటువంటి ఒక లోపాలను ఎత్తి చూపుకుంటూ కూడా జరిగిపోయిన దాన్నే తలుస్తూ అవే రిపీటెడ్గా మాట్లాడుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం కూడా ఎవ్వరికీ ఉండనే ఉండదండి. ఈ ఒక్క విషయం ఎవరన్నా ఆలోచించండి. లేదు ఆడవాళ్ళు చెప్పుడు మాటలే విని కుటుంబాలన్నీ విడిపోతున్నాయంటే అలాగా కూడా మనం చెప్పలేం. ఎందుకంటే తప్పు అనేది ఎప్పుడు రెండు వైపులా ఉంటుంది. ఆ విధంగా ఎలా జడ్జ్ చేస్తామండి? ఇప్పుడు మగవాళ్ళు అందరూ తెలివిగలవాళ్ళే, ఆడవాళ్ళందరూ పక్కన పెట్టండి, వాళ్ళ మాట వినక్కర్లేదు. మీకు మీరు సఖ్యతగా ఉంటే ఒక్క నలుగురో ఐదుగురో అయినా సరే కూర్చొని మాట్లాడుకొని ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, దానికి ఎన్నో సంవత్సరాలు ప్రొలాంగ్ చేస్తూ దాన్ని క్యారీ చేస్తూ మీ తర్వాత ఉన్నటువంటి మిమ్మల్ని చేసుకున్నటువంటి భార్యలకి మనశ్శాంతి ఉండదు, మిమ్మల్ని కన్నటువంటి తల్లిదండ్రులకి మనశ్శాంతి ఉండదు, ఇదే టాపిక్ గాసిప్గా మాట్లాడుకునే బంధువర్గాలకి మనశ్శాంతి ఉండదు, మీ పిల్లలకి కూడా సత్సంబంధాలు ఉండని ఉండవు. అలా జరిగిపోతున్నప్పుడు వాళ్ళ మధ్య సఖ్యత ఎలా ఉంటుంది? ఏ విధంగా మీరు వాళ్ళకి ఒక కుటుంబంలో ఉన్నటువంటి మంచి వాతావరణాన్ని పూర్తిగా చెడగొట్టేసిన వాళ్ళే అవుతారు. అది ఎన్ని సంవత్సరాలన్నా అవ్వండి, వాళ్ళు వచ్చినటువంటి విభేదాలు ఫస్ట్లో వచ్చిన ఏదో ఒక మాట మట్టింపో అన్నీ ఏదన్నా తొందరగా సెటిల్ అయిపోతే వాళ్ళ మధ్య కూడా మంచి సంబంధాలు ఉండడానికి కానీ బాంధవ్యాలు కొంచెం మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా కొన్ని సంవత్సరాలు క్యారీ అయితే ఏ విధంగా వాళ్ళ పిల్లలు మనుగడ అనేది బాగుంటుంది చెప్పండి మీరు కూడా. నేను అనేది ఒకటే క్వశ్చన్ ఏంటంటే, తప్పు ఆడవారిదా లేదా మగవాళ్ళదా, అన్నదమ్ములదా? అంటే తప్పు పూర్తిగా ఆడవాళ్ళు మీద వేసేసి ఆడవాళ్ళ మాట వినడం వల్లే గొడవలు వచ్చినాయి అన్న మాట బాగా ఎక్కువగా అనమాట. మనకు 90% పీపుల్ అలాగంటారు, పెళ్ళిళ్ళు అయినాయి ఆడవాళ్ళ మాట వినడం వల్లే గొడవలు వచ్చి విడిపోయారు అనమాట. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు మీరు? ఎవరైనా సరే ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంటే మగవాళ్ళందరూ పూర్తిగా ఆడవాళ్ళని మాట వినే పాడైపోయారా? వాళ్ళకంటూ స్వతహాగా ఒక ఆలోచన కానీ తెలివితేటలు లేవా? అన్నీ బయట అంత చక్కబెట్టగలనటువంటి మగవాళ్ళు ఈ ఒక్క విషయంలోనే ఆ తప్పుడు ప్రచారాన్ని ఎందుకు ఆడవారి మీద వేస్తున్నారు? మీకైతే ఎలా అనిపిస్తుందో మనసులో, ఎలా చేస్తే ఇప్పుడు ఈ మైండ్ సెట్ నేను అనుకున్నట్టు మీరేమన్నా అనుకుంటున్నారా? ఇదన్నీ కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దీని కంటిన్యూషన్గా తర్వాత నా కంక్లూజన్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో మీకు కంపల్సరీ తెలియజేస్తాను. Thanks అండి.